హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను మిరియాల రైస్ అయితే చేసి చూపిస్తానండి. ఉడికించిన అన్నంతో మిరియాల రైస్ చేసి చూపిస్తున్నాను. ఇది ప్రసాదంగా అయినా ఇది చేసుకోవచ్చండి. మీకు ఏదైనా కారం కారంగా తినాలి అనుకునేటప్పుడు, స్పైసీగా తినాలి అనుకునేటప్పుడు అయితే ఈ విధంగా చేసి పెట్టుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం అయితే నేను ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టేసుకున్నానండి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు మిరియాలను వేసుకుంటున్నాను. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు అండి. పొట్టు మినప్పప్పు అయితే తీసేసుకున్నాను. మీరు నార్మల్గా ఉండే మినప్పప్పు అయినా తీసుకోవచ్చు. ఇందులోనే ఒక 4 లాగా ఎండుమిర్చి అండి వేసేసుకుని లైట్గా వేయించుకోవాలి. ఇవి మరి ఎక్కువ వేయించిన అవసరం లేదండి, కొద్దిగా లైట్గా వేయించుకుంటే సరిపోద్ది. కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇవి మాడబెట్టేసుకున్నారంటే మనం రైస్లో ఈ పౌడర్ వేసుకుంటాం కదండి, మాడు స్మెల్ వస్తుంది. అందుకోసమని కొద్దిగా లైట్గా వేయించుకుంటే సరిపోద్ది. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఈ కలుపుకుంటూ ఈ విధంగా వేయించుకోండి. చూడండి, మనకి 2 మినిట్స్లో అయితే మనం వేసుకున్న మిరియాలు, జీలకర్ర, మినప్పప్పు ఇవన్నీ కూడా మంచిగా వేగాయండి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఈ విధంగా తీసేసుకొని ఒక లైట్గా చల్లపడిన తర్వాత పౌడర్ చేసేసుకుందాం అండి. చూడండి, మనం వేయించుకున్న జీలకర్ర, మిరియాలు ఇవన్నీ కూడా గోరువెచ్చగా అయ్యాయండి. ఇవైతే ఈ విధంగా పౌడర్ చేసేసుకున్నాను. ఈ విధంగా బరక బరకగా పౌడర్ చేసుకున్నా పర్వాలేదు, మెత్తగా చేసేసుకున్నా పర్వాలేదండి. ఈ విధంగా అయితే గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఒక బాండి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుందాం. అంతే అండి. ఇప్పుడు ఇది కొద్దిగా వేడైన తర్వాత ఆవాలను అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు అండి. ఇందులో కొద్దిగా పల్లీలు, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలను వేసుకోండి. జీడిపప్పు ఉంటే జీడిపప్పు అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు. చూడండి, ఇప్పుడు ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను వేసేసుకుందామండి. పౌడర్ని మీకు అన్నంకి సరిపడా వేసేసుకోండి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పౌడర్ని అయితే వేసుకుంటున్నాను. వేసేసుకొని మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఒక 1-2 మినిట్స్ ఇది వేగిన తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఇదైతే మనకు వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఉడికించిన అన్నాన్ని వేసేసుకుందామండి. చూడండి, నేను ఒక నలుగురికి సరిపడా అన్నాన్ని అయితే తీసేసుకున్నాను. ఈ మొత్తాన్ని కూడా వేసేసుకుందాం. ఇది ఒక్కసారి కలిపేసుకోవాలండి. మొత్తం ఈ మసాలాలు ఇవన్నీ అన్నానికి పట్టేటట్టు కలిపేసుకుందాం. ఈ అన్నానికి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం అండి. వేసేసుకొని ఇది కూడా అన్నంకి కలిసేటట్టు కలిపేసుకుందాం. ఈ విధంగా కలిపేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల రైస్ అనేది టేస్ట్ వస్తుందండి, మంచిగా బాగుంటుంది. ఈ విధంగా నెయ్యి కూడా వేసేసుకొని మొత్తాన్ని కలిపేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుందండి. అప్పటికప్పుడు మీరు వ్రతాలు చేసేటప్పుడు ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా చేసుకొని ప్రసాదంగా అయినా పెట్టుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. జలుబు చేసేటప్పుడైనా ఇంకా జ్వరంతో ఉండేటప్పుడైనా ఈ రైస్ని చేసి అయితే పెట్టండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా మీకు కారం కారంగా తినాలనిపించేటప్పుడు ఈ విధంగా రైస్ని చేసి పెట్టేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇది ఒక బౌల్లో తీసేసుకుందాం. నేను వేసుకున్న కారం మసాలా అంతా కూడా కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఈ ఉన్న మసాలాని స్టోర్ చేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసేసుకొని అప్పటికప్పుడు మీకు స్పైసీగా తినాలనుకునేటప్పుడు ఈ పౌడర్ని వేసి అయితే సేమ్ ఇప్పుడు నేను చేసే విధంగా చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది ఒక బౌల్లో వేసి చూపిస్తానండి. ఒక ప్లేట్లో తీసేసుకుందాం. చూడండి, చాలా టేస్టీగా ఉండే మిరియాల రైస్ అయితే మనకి రెడీ అయిపోయిందండి. జ్వరం అయినా దగ్గు జలుబు వచ్చేటప్పుడు ఈ విధంగా రైస్ని అయితే చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే. చాలా టేస్టీగా ఉందండి. కారం కూడా ఎక్కువ లేదు, మసాలాలు కూడా కొద్ది కొద్దిగా వేసుకున్నాను కాబట్టి ఇది చాలా మంచిదండి హెల్త్కి కూడా. మీకు మసాలాలు ఇష్టం లేదు అనుకునేటప్పుడు స్కిప్ చేసుకోవచ్చండి. మసాలా అయితే నేను గరం మసాలా ఇంకా ధనియా పౌడర్ వేసుకున్నాను కదండి, అది స్కిప్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే చేసి పెట్టండి. ఒంట్లో బాగోపోయినప్పుడు ఏమైనా వేడి కారం కారంగా వేడివేడిగా తినాలనుకునేటప్పుడు ఈ విధంగా అయితే చేసి పెట్టేసుకోండి, చాలా టేస్టీగా ఉంది. ఈ మిరియాల రైస్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.